అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-26 విందాం. హర్ష చాలా కోపంగా కార్ స్టార్ట్ చేసుకుని శ్రావ్య పంపిన లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. హర్ష శ్రావ్య పంపిన లొకేషన్కి వెళ్ళేటప్పటికే చాలా చీకటి పడిపోయింది. అక్కడంతా చీకటిగా ఉండి ఎక్కడా శ్రావ్య కనపడకపోవడంతో శ్రావ్యకు కాల్ చేశాడు. శ్రావ్య సౌండ్ లేకుండా హర్ష వెనక్కి వచ్చి ఒక్కసారిగా భూ అంది. వెంటనే హర్ష వెనక్కి తిరిగి అక్కడున్న శ్రావ్య చెంపపై లాగిపెట్టి కొట్టాడు. హర్ష అంత ఫోర్స్గా కొట్టడంతో శ్రావ్య కింద పడిపోయి తన చెంపపై చేయి పెట్టుకుని తన నోటి నుంచి చిన్నగా రక్తం వస్తూ ఉంటే ఆ నొప్పికి కంట్ల నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటే అలానే లేచి నుంచుని బాధగా, సారీ అండి, నేనేదో సరదాగా మిమ్మల్ని ఆట పట్టించాలని అలా చేశాను అంతే, దానికి ఇంత గట్టిగా కొట్టాలా అందా నొప్పికి బాధగా. హో, నేను ఒకే ఒక్క దెబ్బ కొట్టినందుకే నీకంతలా నొప్పొచ్చి ఏడుస్తున్నావే, మరి ఆ రోజు నువ్వు చరితను ఎంత దారుణంగా కొట్టావో గుర్తులేదా? ఏ తంది నొప్పి కాదా, తంది బాధ కాదా? అయినా తను మంచిది కాబట్టే ఇప్పటి వరకు నువ్వు కొట్టిన విషయం కూడా నాకు చెప్పలేదు. అంత మంచి అమ్మాయిని పట్టుకుని నీకెలా కొట్టాలనిపించిందే? అది కాదండి అని శ్రావ్య ఏదో చెప్పబోతుంటే, నీకు డబ్బు మీద అంత ఆశ ఉంటే మన పెళ్ళైన రాత్రి చెప్పాను కదా, నీకు నాకన్నా డబ్బున్నోని తెచ్చి పెళ్లి చేస్తానని. అలాంటిది డబ్బు కోసం నా చరితని ఇష్టం వచ్చినట్టు కొడతావా? అయినా తను మన మధ్యలోకి రావడం కాదే, నువ్వే ఒక శనిగ్రహంలా మా మధ్యలోకి వచ్చావు. అప్పటికే శ్రావ్యకి హర్ష మాటలకు చెంపలపై కన్నీళ్లు కారిపోతున్నాయి. అయినా నన్ను జిడ్డులో ఇలా తగులుకున్నావేంటే? ఒకడిష్టం లేదంటున్నా కూడా సిగ్గు లేకుండా అందాలు ఎరవేయాలని చూసి నువ్వెక్కడా? నా కోసం ఎన్ని జన్మలైనా ఎదురు చూసే నా చరిత ఎక్కడా? నువ్వు తనకి తన కాలుగోటికి కూడా సరిపోవు కదే, ఎందుకే నన్ను ఇలా ఏడిపిస్తున్నావు? అసలు నువ్వనేదానివే లేకుంటే ఆ రోజు నా చరిత మండపం నుంచి వెళ్ళిపోయినా తను తిరిగొచ్చాకైనా అమ్మ నాకు తన్నిచ్చే పెళ్లి చేసుండేది. కానీ మా అమ్మ తన జాతకాల పిచ్చితో నిన్ను చూడడం వల్లనే నేనిచ్చి నాకు అంటగట్టింది. అప్పటి నుంచి నా లైఫ్లో అసలు సంతోషమే లేకుండా పోయింది. అయినా ఎప్పుడు నీ స్వార్థమే చూసుకుంటున్నావు కానీ నీ వల్ల అక్కడ మా ఇద్దరి లైఫ్ స్పాయిల్ అవుతుందని అర్థమవుతుందా నీకు? నిన్న చరితను మర్చిపోయి నీ వెంట తిరగాలని చివరికి నన్ను నీ అందాలతో మాటలతో రెచ్చగొట్టి అని ఇంకా ఏదో అంటుండగా శ్రావ్య గట్టిగా చెవులు మూసుకుని ఏడుస్తూ, ఆపండి ప్లీజ్ ప్లీజ్ ఆపండి, ఇక నేను వినలేను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారండి? అసలు ఇలా మాట్లాడుతుంది మీరేనా? ప్లీజ్ ఇక నన్ను మీ మాటలతో హింసించకండి, నేను వినలేను. మీరు నన్ను ఎన్ని మాటలన్నా సరే నేను మాత్రం మిమ్మల్ని నా చరిత చేతికి అప్పగించలేను. ఆ చరిత మీరు అనుకుంటున్నంత మంచిది కాదు. మా అందరికీ కనిపించే తన స్వభావం మీకెందుకు కనిపించడం లేదు? ఆ చరితకు మీ మీదున్న ప్రేమ ఒక రాక్షస ప్రేమ అని ఇంకా ఏదో మాట్లాడుతూ ఉండగా అప్పటికే శ్రావ్య మాటలకు హర్ష కోపం ముంచుకురాగా కోపంగా శ్రావ్య మెడపట్టుకుని, ఒక్క మాట ఇంకొక్క మాట నా చరిత బంగారం గురించి నీ నోట్లో నుంచి వచ్చిందంటే చంపేస్తాను. నేను నీకు మా ప్రేమ గురించి ఇంతలా చెప్తున్నా కూడా నువ్వు నన్ను వదలనంటున్నావు కదా, సరే అయితే అని తన చేయి తీసేసి, ఇక నేను నిన్ను డివోర్స్ విషయంలో అస్సలు కంపెల్ చేయను. జీవితాంతం నీకు మొగుడిననే ట్యాగ్ వేసుకుని ఒక జీవస్వాంలా బ్రతికేస్తాను. తమరు మాత్రం మా డబ్బులో మునిగి తేలుతూ హాయిగా ఉండండి. అక్కడ నా చరిత బంగారం నాకు దూరం కాలేక, వేరేవాడికి భార్య కాలేక రేపు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. నేనేమో జీవితాంతం తన జ్ఞాపకాలతో బ్రతికేస్తాను. నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు. ఆ మాటలకి శ్రావ్య ఏడుస్తూనే, అది కాదండి, మీరిప్పుడు ఏదో కోపంలో ఉన్నారు, నేను తర్వాత మీతో మాట్లాడతాను, అప్పుడు మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇప్పుడు మాత్రం మీరు ఇంటికి వెళ్ళండి. తనంతలా చెప్పినా కూడా శ్రావ్య ఇంకా మనమంటూ తన స్వార్థం గురించి ఆలోచిస్తూ ఉంటే హర్షకి ఇంకా కోపం పెరిగిపోయి పక్కనే ఉన్న తన కార్ గ్లాస్ విండోని బలంగా కొట్టి అది పగిలి చేతికి పెంకులు గుచ్చుకుని రక్తం వస్తున్నా కూడా పట్టించుకోకుండా నడుచుకుంటూ అక్కడి నుంచి కొంచెం దూరంగా వెళ్ళిపోయి తల పట్టుకుని రేపు చరిత ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏంటోనని భయంగా ఆలోచిస్తున్నాడు హర్ష. శ్రావ్య అక్కడే ఉండిపోయి హర్ష తన అన్న మాటలన్నీ తలుచుకుని ఏడుస్తూ, ఎందుకండి నన్ను ఇలా ఇన్ని మాటలు అంటున్నారు? నేను మీకు జిడ్డులా తగులుకున్నానా? మిమ్మల్ని నా వల్లో వేసుకోవడానికి దిగజారిపోయానా? నేను మీ భార్యనండి, మిమ్మల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం నాకేంటి? నేను మీ మీద ప్రేమతో అన్న మాటలు మీకు రెచ్చగొట్టినట్టుగా అనిపించాయా? అసలు ఏ భర్త అయినా తన భార్య గురించి ఇంత నీచంగా మాట్లాడతాడా? ఇదే మాటలు ఇంకొకరు అనుంటే వాళ్ళ మాటలు తట్టుకోలేక వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళేమో. కానీ నేను మాత్రం మిమ్మల్ని వదిలేయలేను. ఒకవేళ అలా చేస్తే మీరు ఆ చరిత చేతుల్లోకి వెళ్ళిపోతారు. దాని గురించి మీకు తెలియదండి. ఇప్పుడు మీరు కోపంలో ఉండి నా మాటలు వినడం లేదు కానీ అని ఆలోచిస్తూ ఉండగా అక్కడికో ఇద్దరు రౌడీలు వచ్చి, మామా గుంట భలే ఉంది కదరా, దీంతో ఎవరూ లేనట్టున్నారు, పద మామా దీన్ని మన ప్లేస్కి తీసుకెళ్ళి బాగా ఎంజాయ్ చేద్దాం అన్నాడు ఒకడు. దాంతో రెండవ రౌడీ, అవును మామా, మంచి క్లాస్ పోరీలా ఉంది, ఇలాంటి పోరీలను నేను ఇప్పటి వరకు టేస్ట్ చేయలేదు, ఈరోజు ఒక పట్టు పట్టాల్సిందే పదరా అని చెప్పి శ్రావ్య దగ్గరకు వచ్చి తను చేపట్టుకున్నారు. దానితో శ్రావ్య కాన్షియస్లోకి వచ్చి, ఏయ్ ఎవరు మీరు, నన్ను వదలండి, లేకపోతే మా ఆయనకి చెప్తాను అని గింజుకుంటూ ఉంటే, ఏమా పాప, ఎవరూ లేని సిటీ అవుట్స్కట్స్లోకి వచ్చి మాకు దొరికిపోయి మా ఆయనున్నాడు ఆయనకి చెప్తానంటే నమ్మడానికి మేము నీ కంటికి మరీ అంత పిచ్చి వెదవల్లా కనిపిస్తున్నామా? ఏరా దీని మొగుడు నీకేమైనా కనిపిస్తున్నాడా? లేదు మామ, నాకైతే కనపడడం లేదు. మేడం గారు తప్పించుకోవడానికి కట్టుకథలు బాగానే చెప్తున్నారు, కానీ ముందు దీన్ని జీప్లోకి ఎక్కించు. శ్రావ్య వాళ్ళ మాటలకి ఇంకా భయపడిపోయి బలంగా వాడి చేతిని విడిపించుకుని అక్కడి నుంచి పరిగెడుతూ తన మనసులో ఎక్కడున్నారండి అనుకుంటూ కొంచెం దూరంలో హర్ష కనపడ్డంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి హర్ష చేతిని పట్టుకుంది. హర్ష వెనక్కి తిరిగి చూడగా ఆ రౌడీలు అక్కడికి వచ్చారు. దాంతో శ్రావ్య భయంగా హర్ష వెనక్కి వెళ్ళి దాక్కుంది. రెండవ రౌడీ చిన్నగా, మామా వీడే దీని మొగుడనుకుంటా, చూడ్డానికి మంచి బాడీ బిల్డర్లా ఉన్నాడు, ఎందుకొచ్చిందిలే కానీ మనం వెళ్ళిపోదాం మామా.
నువ్వు ఆగరా. హలో బాస్, ఎవరు నువ్వు? దాని మొగుడివా? మర్యాదగా దాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపో. కాదని హీరోయిజం చూపించడానికి ట్రై చేసావనుకో, నిన్ను చంపైనా సరే దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తాం అని బెదిరించాడు మొదటివాడు. అప్పటికే కోపంగా ఉన్న హర్షకి వాళ్ళ మాటలకి ఇంకా కోపం రాగా, ఏమన్నారు? నేను దాని మొగుణ్ణా? చూడండి బాస్, ఈ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నాడు హర్ష. ఆ మాటకు శ్రావ్యకు భూమి స్తంభించిపోయినట్టయింది. ఆ షాక్లో కళ్ళు పెద్దవి చేసుకుని హర్ష వైపు చూస్తోంది. అలాగే మీరు ఈ అమ్మాయిని ఏం చేసుకుంటారో చేసుకోండి, I don't care అని చెప్పి శ్రావ్య చేతిని విడిపించుకుని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాంతో శ్రావ్య ఒక్కసారిగా కుప్పకూలి నేలపై కూర్చుండిపోయింది. ఆగనంటూ తన హృదయంలో నుంచి కన్నీళ్లు ఉబికొచ్చేస్తున్నాయి. ఇందాక హర్ష మాటలకే సగం చచ్చిపోయిన శ్రావ్య ఏదో కోపంలో ఉండి అలా మాట్లాడాడు. తర్వాత హర్షకు సర్ది చెప్పుకోవచ్చు అనుకుంది. కానీ ఇప్పుడు హర్ష అసలు తనెవరో కూడా నాకు తెలియదు, ఏం చేసుకుంటారో చేసుకోండని తనని అలా మృగాల చేతిలో వదిలేసి వెళ్ళిపోతుంటే తనకు అసలు మాటలు కూడా రావడం లేదు. ప్రపంచమంతా శూన్యంగా అయిపోయినట్టు అనిపిస్తోంది. లోకంలో ఏ భర్త అయినా తన భార్య మీద ఎంత కోపంగా ఉన్నా సరే ఆమెకు ఆపదొస్తే తన భార్యను ఆ మృగాల నుంచి కాపాడుకుంటాడు. అంతేకాని ఇలా మాత్రం వదిలేసి వెళ్ళిపోడనుకుని కన్నీటితో మసకబారిపోయిన తన కళ్లతో అతి కష్టంగా హర్ష వెళ్లే వైపే చూస్తోంది. హర్ష చేసిన పనికి తన మనసు పూర్తిగా ముక్కలైపోయినా కూడా ఎక్కడో చిన్న ఆశ, తన కోపంలో ఉండాలా అన్నాడే కానీ మళ్ళీ తిరిగొస్తాడని. తన కారు దగ్గరకు చేరుకున్న హర్ష ఇప్పటికైనా వస్తాడని శ్రావ్య అలానే చూస్తోంది. కానీ హర్ష కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా తన కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి కూడా తన ప్రేమ మీద పిచ్చి నమ్మకంతో తన భర్త మళ్ళీ వెనక్కి వస్తాడేమో అని చూస్తోంది. కానీ హర్ష వచ్చేజాడే కనిపించలేదు. హర్ష తిరిగి రాకపోవడంతో అప్పటికే మిగిలిన చిన్నపాటి ఆశ కూడా పోయి శ్రావ్యకు హర్ష మీదున్న ప్రేమ పూర్తిగా చచ్చిపోయింది. ఇక తనేం ఆలోచించలేకపోతోంది. తనకంతా స్తబ్దుగా అయిపోయి పిచ్చిదానిలా అలా గాల్లోకి చూస్తోంది. ఇంతలో ఒక రౌడీ, ఎరా మామా, వాడు నిజంగానే వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వెనక్కి తిరిగి రావడం లేదు కదా? ఆ మామా, వాడు నిజంగానే వెళ్ళిపోయాడు, ఇక పద మన పని మొదలు పెడదాం అని చెప్పి ఇద్దరూ శ్రావ్య చెరో చేయి పట్టుకున్నారు. హర్ష చేసిన పనికి శ్రావ్య మైండ్ ఆబ్సెంట్లోకి వెళ్ళిపోయి తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేకపోతోంది. సరిగ్గా అప్పుడే కారులో అటుగా వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఆ రౌడీలు శ్రావ్యని ఇబ్బంది పెట్టడం చూసి ఆ ఇద్దరు ఆ రౌడీల దగ్గరకు వచ్చి వాళ్ళని చితకబాదుతూ ఉంటే ఆ రౌడీలు కూడా వాళ్ళని కొడుతూ, రే ఎవర్రా మీరు, దానికి మీకు సంబంధం ఏంటి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బెదిరించారు ఇద్దరు వ్యక్తుల్ని. పోలీసులను పట్టుకుని ఎవరైనా అడుగుతావా అని ఇంకొక వ్యక్తితో, కానిస్టేబుల్ వాడిని తప్పించుకోనివ్వకు, వీడి సంగతి నేను చూసుకుంటానని చెప్పి కొడుతూ ఉంటే రెండవ రౌడీ, వామ మామ పోలీసులంట తప్పించుకోవాలి అని ఇద్దరు మైండ్ వాయిస్ వేసుకుని ఎస్కేప్ అనుకుంటూ వాళ్ళని విడిపించుకుని పారిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే నిస్సత్తువుగా ఈ లోకంతో సంబంధం లేకుండా కూర్చుని తన ప్రమేయం లేకుండా వస్తున్న కన్నీటికి అలానే స్వేచ్ఛనిస్తూ బాధపడుతున్న శ్రావ్యని చూసి వాళ్ళిద్దరి మనసు తరుక్కుపోయింది.
అందులో శ్రీను అనే వ్యక్తి, వాసు కారులో వాటర్ ఉన్నాయిగా తీసుకురా అని చెప్పి శ్రావ్య దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చుని, చూడండి ఆ వెధవలు వెళ్ళిపోయారు, ఇక మీకేం భయం లేదు, అలాగే మేము పోలీసులం కాదు, వాళ్ళని భయపెట్టడానికి అలా చెప్పాం, మీరేం భయపడకండి, మేము మీ కన్నయ్య లాంటి వాళ్ళం, మమ్మల్ని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి వాసు తెచ్చిన వాటర్ బాటిల్ తీసుకుని కొంచెం వాటర్ తాగండి అని ఇస్తున్నా కూడా శ్రావ్యలో చలనం లేకపోవడంతో శ్రీను, ఈ అమ్మాయి చాలా భయపడిపోయినట్టుంది, అందుకే కాన్షియస్లో లేదు, ఆ అమ్మాయి ముఖంపై కొంచెం వాటర్ చల్లు అని చెప్పడంతో శ్రీను కొంచెం వాటర్ తీసి శ్రావ్య ముఖంపై చల్లాడు. శ్రావ్య కళ్ళు తెరిచుండడంతో తన కంట్లోకి వాటర్ వెళ్ళి మళ్ళీ హర్ష తన అన్న మాటలు, అలాగే ఆ రౌడీల దగ్గర తనకు సంబంధం లేనట్టు తనలా వదిలేసి వెళ్ళిపోవడం అన్నీ గుర్తొచ్చి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చింది. వాళ్ళకామె బాధను చూసి హృదయాలు తరుక్కుపోతున్నా కూడా ఏం చేయాలో తెలియక అతి కష్టమే శ్రావ్యను ఊరుకోబెట్టి కారెక్కించి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి మేడం అని అడిగారు. శ్రావ్య ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకుని అడ్రస్ చెప్పింది వాళ్లకు. దాంతో వాళ్ళు శ్రావ్య చెప్పిన అడ్రస్లో తను డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిన శ్రావ్య తన రూమ్కి వెళ్ళి అక్కడ బెడ్పై నాకు ఈ ప్రపంచానికి సంబంధం లేనట్టు పడుకున్న హర్షను చూసి ఒక నిట్టూర్పు విడిచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి హర్ష ప్రెజెన్స్ని కూడా భరించలేక ఒక షాల్ తీసుకుని కప్పుకుని మేడపైకి వెళ్ళిపోయి అక్కడ గోడకు జారబడి మళ్ళీ తనకు అన్నీ గుర్తు రావడంతో రాత్రంతా అలానే కూర్చుని ఏడుస్తుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఎవరి పనులకు వాళ్ళు రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా శ్రావ్య అక్కడికి వచ్చి సుశీల గారితో, ఆంటీ నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దయచేసి అందరూ కొంతసేపు వెయిట్ చేయండి అని చెప్పింది. హర్ష శ్రావ్య వైపు చూసి తనకేం పట్టనట్టుగా తింటున్నాడు. అది చూసిన శ్రావ్య కాస్త అసహనంగా, ఛ, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా, అట్లీస్ట్ నేను ఎలా తప్పించుకుని వచ్చానో కూడా అడగడం లేదనుకుని అందరి వైపు చూస్తోంది. శ్రావ్య మాటలు సుశీల గారు ఆశ్చర్యంగా శ్రావ్య దగ్గరకు వెళ్ళి తన్ను పట్టుకుని, ఏమైందమ్మా ఇంత నీరసంగా ఉన్నావు, అయినా ఈరోజేంటి నన్ను కొత్తగా ఆంటీ అని పిలుస్తున్నావు? దాంతో విజయ్ గారు కూడా, అవునమ్మా మీ అత్తయ్యను కొత్తగా ఆంటీ అని పిలుస్తున్నావేంటి అని అడిగారు. అందరూ కూడా శ్రావ్య వైపు షాక్గా చూస్తున్నారు, ఎందుకలా పిలిచిందా అని. కొంచెం సేపు వెయిట్ చేయండి అంకుల్, మీకే తెలుస్తుందని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుంది శ్రావ్య. అందరికీ ఎందుకో శ్రావ్య ప్రవర్తన తన మాటలు వింతగా అనిపిస్తుంటే ఆ ఆలోచనలతో తినలేక అందరూ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి శ్రావ్య దగ్గర కూర్చున్నారు, ఏం జరగబోతోందా అని. హర్ష మాత్రం తనకేం పట్టనట్లు అలానే కూర్చుని తింటున్నాడు. శ్రావ్య డ్రైవర్ని పిలిచి చిన్ను బన్ను స్కూల్కి తీసుకెళ్ళని చెప్పి వచ్చి కూర్చుంది. కొంతసేపటికి విజయ్ గారి ఫ్యామిలీ అడ్వకేట్ చేతిలో కొన్ని పేపర్స్తో అక్కడికి వచ్చి అందరినీ విష్ చేశాడు. శ్రావ్య అతను కూర్చోమని చెప్పి తను వెళ్ళి అందరి ముందు నిలబడింది.
లాయర్ రావడం చూసిన హర్ష కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అక్కడ కూర్చున్నాడు. అందరూ అతను ఎందుకు వచ్చాడో అని ఆలోచిస్తున్నారు. శ్రావ్య అందరి వైపు చూస్తూ లాయర్ దగ్గర పేపర్స్ తీసుకుని ఆయనతో ఏదో మాట్లాడి అతను అక్కడి నుంచి పంపించేసి అందరి వైపు తిరిగి సుశీల విజయగాలను చూస్తూ, ఆంటీ, అంకుల్, నన్ను క్షమించండి. నేను మీకు ఎవరికీ చెప్పకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే నేను మీ అబ్బాయికి డివోర్స్ ఇచ్చేయాలనుకుంటున్నాను అని చెప్పి అందరి వైపు చూసింది. అందరూ షాక్తో తన వైపు అలానే చూస్తున్నారు, నోట్లోంచి మాటలు రాక. శ్రావ్య హర్ష వైపు చూసింది. హర్ష ఏ ఎక్స్ప్రెషన్ లేనట్టు అలానే కూర్చున్నాడు. మళ్ళీ శ్రావ్యనే, అవునా ఆంటీ, నాకు మీ అబ్బాయి నుంచి డివోర్స్ కావాలి. అప్పుడు ఏదో మీరు మీ అబ్బాయికి ప్రాణగండం ఉందని చెప్పారని మీ ఇద్దరినీ సేవ్ చేయడానికే నేను ఆ పెళ్లి ఒప్పుకున్నాను, కానీ నా ఇష్టంతో మాత్రం కాదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. తర్వాత అమ్మ వాళ్లకు నా పెళ్లితో ప్రాబ్లం లేకపోవడంతో ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేశాను. కానీ ఇప్పటికీ కూడా నా వల్ల కావడం లేదు. మీ అబ్బాయి అభిరుచులు కానీ ఆలోచనలు కానీ ఏవీ నాతో కలవడం లేదు. అప్పటికే ఆయన నా కోసం చాలా భరిస్తున్నారు. కానీ నాకే ఎందుకు అది నచ్చడం లేదంటూ కంట్లో నీళ్లు తిరుగుతుంటే అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, ఇద్దరి మధ్య బంధం ఏర్పడితే ఇద్దరి ఆలోచనలు అభిప్రాయాలు ఒకటే ఉండాలి, కానీ ఇలా వేరువేరుగా ఉండకూడదు. మీ అబ్బాయి మంచివాడు కాబట్టి తను ప్రేమించిన అమ్మాయిని కూడా మర్చిపోయి నా కోసం చాలా అడ్జస్ట్ అవుతూ ఓపిగ్గా నన్ను భరిస్తున్నారు. అదే మీ అబ్బాయి ప్లేస్లో వేరెవరైనా ఉండుంటే ఇలాంటి పెళ్ళమే నాకు వద్దని చెప్పి వదిలేసి ఉండేవారు అంది హర్ష వైపు తిరిగి. శ్రావ్య మాటలకు హర్షకు ఎవరో తన చెప్పుతో కొట్టినట్టుగా అనిపించింది. మీకు తెలుసు కదా, నా వల్ల ఎవరైనా బాధపడితే నాకు నచ్చదని. అందుకే ఇక నేను మీ అబ్బాయికి భారం కాదలుచుకోలేదు. అలాగే మా విడాకులు అయిపోయాక మీరు నా గురించి ఆలోచించకుండా ఇప్పటికీ మీ అబ్బాయి కోసం ఎదురుచూస్తున్న అమ్మాయి చరితనిచ్చి మీ అబ్బాయికి పెళ్లి చేయండి. ఇదే నేను మీ ఇంట్లో మీ కోడలుగా అడుగుతున్న మొదటి మరియు ఆఖరి కోరిక. శ్రావ్య మాటలన్నీ విన్న సుశీల గారు బాధగా ఏడుస్తూ, అమ్మా శ్రావ్య, నువ్వేం మాట్లాడుతున్నావో అంటుండగా, ఆంటీ, మీలో ఎవరైనా కూడా ఈ విషయం గురించి ఒక్క మాట మాట్లాడినా లేదా నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా ఇక్కడికిక్కడే చచ్చిపోతాను. నా గురించి మీకు ఇంకా సరిగా తెలియదని చెప్పి తన మీద ఒట్టేసుకుంది శ్రావ్య. ఇంకెవరూ ఏం మాట్లాడలేక అలానే ఉండిపోయారు. శ్రావ్య టీపై మీద పేపర్స్ పెట్టి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్ళను అదుపు చేసుకుంటూ ఆ పేపర్స్పై సైన్ చేసేసి హర్ష ముందుకు వెళ్ళి నిలబడింది. అప్పటి వరకు పక్కకు చూస్తున్న హర్ష శ్రావ్య అలా తన ముందుకు రావడంతో లేచి నుంచుని తన వైపు చూశాడు. శ్రావ్య ఆ డివోర్స్ పేపర్స్ హర్ష చేతిలో పెట్టి, మీ భార్యగా నేను మిమ్మల్ని అడిగే చివరి కోరిక, మీరు కూడా ఈ పేపర్స్ మీద సైన్ చేసి మిగిలిన ఫార్మాలిటీస్ అన్నీ మీరే చూసుకోండి, చేస్తారు కదా అని అడిగింది శ్రావ్య. హర్షకు కావాల్సింది కూడా అదే కావడంతో సరే అని చెప్పి ఆ పేపర్స్ తీసుకుని పైకి వెళ్తూ ఉండగా, ఒక్క నిమిషం అని చెప్పి హర్షనాపి అందరితో, నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. మా మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా 15 డేస్ ఉండడంతో లాయర్ గారు నన్ను ఇక్కడే ఉండమన్నారు.
అందుకే నేను ఇక్కడే గెస్ట్ రూమ్లో పేయింగ్ గెస్ట్గా ఉంటూ మీ రెంట్ బిల్, ఫుడ్ బిల్ అన్నీ పే చేస్తాను. అలాగే మా డివోర్స్ అయ్యే వరకు అమ్మ వాళ్ళకి మీరు ఎవరైనా విషయం చెప్తే నేను చచ్చినంత ఒట్టని చెప్పి హర్ష రూమ్కి వెళ్ళి ముందుగానే సర్ది పెట్టుకున్న తన లగేజ్ తెచ్చుకుని గెస్ట్ రూమ్కి వెళ్ళిపోయింది. హర్ష శ్రావ్య తనకు డివోర్స్ ఇవ్వాలనుకున్నాడు, కానీ ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తుంటే ఎందుకో తనకు చాలా అసహనంగా అనిపిస్తోంది. రత్తమ్మ శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, ఏంటమ్మాయి గారు మమ్మల్ని అందరినీ ఇడిసేసి వెళ్ళిపోతారా మీరు? మీరు వెళ్ళిపోతే నేను ఎవరిపై జోకులేయాలి? నా మాటలు కొడుక్కుని నాతో ఎవరు గొడవ పడాలి అని చెప్పి ఏడుస్తోంది. శ్రావ్య బట్టలు సర్దుకుంటూ రత్తమ్మ మాటలకు తన దగ్గరకు వచ్చి, ఏంటి రత్తమ్మ ఇది, చిన్నపిల్ల ఏడుస్తున్నావు? ఈ విషయం నీ కోడలికి తెలిస్తే మా గయ్యాళత్తయ్య ఏడ్చిందని పార్టీ చేసుకుంటుందని లేని నవ్వును తెచ్చుకుంటూ అంది శ్రావ్య. నా కోడలు మీలాంటి మంచి మనసున్నది కాదమ్మా, అందుకే చేసే పనులకు దాన్ని కోప్పడతాను నేను. మీరు మాత్రం దయచేసి వెళ్ళమాకండమ్మా అని చెప్పి చిన్నపిల్ల ఏడుస్తోంది రత్తమ్మ. శ్రావ్య అతి కష్టంగా కన్నీళ్ళని ఆపుకుంటూ, రత్తమ్మ ప్లీజ్ ఏడవకు, అయినా నేను ఎంత దూరం వెళ్ళిపోతాను, వైజాగే కదా, నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా నిన్ను మాత్రం ఖచ్చితంగా కలుస్తాను, సరేనా? ఇక ఏడవకు. సరే అమ్మాయి గారు, మీరు కలుస్తా అంటున్నారు కాబట్టి ఊరుకుంటున్నాను అని చెప్పి, ఆ బట్టలు ఇలా ఇవ్వండి శ్రావ్యమ్మ, నేను గది శుభ్రం చేసేసి బట్టలు సర్దేస్తాను అని చెప్పి బట్టలు తీసుకుంటూ ఉంటే, వద్దు రత్తమ్మ నేను చేసుకుంటానులే అంది. దాంతో రత్తమ్మ మళ్ళీ రాగమందుకుంటూ, అదిగోండి మీ పనులు చేయొద్దని చెప్పి నన్ను దూరం పెట్టేస్తున్నారు, అంటే నేను మీకు పరాయిదాన్నా అని ఏడుస్తుంటే, అబ్బా రత్తమ్మ సరే చెయ్యి, నేను ఆఫీస్కి వెళ్ళిపోతానని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది శ్రావ్య. హర్షకు చాలా అసహనంగా అనిపిస్తూ ఉంటే తన రూమ్కి వెళ్ళిపోయి ఆ పేపర్స్ని అలానే తీసుకెళ్లి తన కబోర్డ్లోకి విసిరేసి చరితకు కాల్ చేశాడు. చరిత లిఫ్ట్ చేసి ఏడుస్తున్నట్టుగా, ఏం జరిగింది హర్ష? ఆ అమ్మాయి డివోర్స్ పేపర్స్పై సైన్ చేయలేదు కదా? నాకు తెలుసు హర్ష తను ఇవ్వదని అని ఇంకా ఏదో అనబోతుంటే, తను సైన్ చేసింది చరిత, పేపర్స్ ఇప్పుడు నా దగ్గరే ఉన్నాయి, ఫోటో తీసి పెట్టమంటావా? చరిత హర్ష మాటలకు లోపలే కుప్పిగంతులు వేసుకుని, సైన్ చేసిందా? కానీ ఎలా హర్ష అని అడిగింది నమ్మలేనట్టుగా. అదంతా నేను ఆఫీస్కి వచ్చా చెప్తాను, నువ్వు కూడా ఆంటీ వాళ్ళకి చెప్పేసిరా, నేను మీకు ఫోటో పెడతాను. నో నీడ్ హర్ష, అవసరం లేదు, అమ్మ వాళ్ళకి నేను చెప్తానులే, వాళ్ళు నమ్ముతారు. నువ్వు కూడా వాటిపై త్వరగా సైన్ చేసేసి కోర్టులో సబ్మిట్ చేసే, లేదంటే అమ్మాయి మనసు మారిపోయినా మారిపోతుంది. అలా ఏం జరగదులే చరిత, నువ్వు వాళ్ళకి చెప్పి ఆఫీస్కి వచ్చేయని చెప్పి కాల్ కట్ చేసి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు హర్ష. హాల్లో ఉన్న నలుగురు ఏం చేయాలో అర్థం కాక అలానే ఆలోచిస్తూ కూర్చున్నారు. పద్మ మాట్లాడుతూ, ప్లీజ్ అత్తమ్మ ఏదో ఒకటి చెయ్యండి, చెల్లి చాలా మంచిది, కానీ ఎందుకు ఇలా చేస్తోందో ఏంటో ఏం అర్థం కావడం లేదు, మీరే ఏదో ఒక ఆలోచన చేయండి అత్తమ్మ, నాకు హాస్పిటల్లో ఇంపార్టెంట్ కేసు ఒకటి ఉంది, నేను వెళ్ళాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పద్మ. వెంటనే ప్రణయ్, మోమ్ డాడ్ మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళిద్దరికీ విడాకులు రాకుండా ఉండడానికి ఏదైనా మార్గం ఉందేమో నేను కనుక్కుంటానని చెప్పి తను కోర్టుకు వెళ్ళాడు ప్రణయ్. సుశీల గారు విజయగారిని పట్టుకుని ఏడుస్తూ, ఏంటండి ఇది ఇలా జరుగుతోంది? హర్ష శ్రావ్య ఒకరి కోసం ఒకరు పుట్టారనుకుంటే వీళ్ళేమో ఇలా విడాకులు తీసేసుకుంటున్నారు.
ఆ మాటలకి విజయ్ గారు, సుశీల నువ్వే అన్నావుగా వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారని, ఇంకా భయం ఎందుకు? ఆ దేవుడే వాళ్ళు విడిపోకుండా కలుపుతాడు, చూస్తూ ఉండు అని చెప్పి సుశీల గారు ఓదారుస్తున్నారు విజయ్ గారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ ఎపిసోడ్ నచ్చకపోవచ్చు, కానీ మీతో ఒక విషయం మాత్రం చెప్పాలనుంది. చెడు వెనకే మంచి, కష్టం వెనకే సుఖం ఎప్పుడూ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయంటారు. అది జీవితంలోనైనా సరే, కథలోనైనా సరే. అన్నీ సుఖాలతోనే ఉన్న జీవితం చప్పగా ఎలా బోర్ కొడుతుందో, అంతా ప్లెయిన్గా సాగిపోతున్న కథ కూడా అలా బోరింగ్గానే ఉంటుందనేది నా నమ్మకం. సో హర్ష ఇలా చేశాడేంటి, ఇలా చేయడం ఏమైనా బాగుందా, శ్రావ్యని ఇంతలా ఏడిపించడం బాగుందా అని మీరు అడుగుతారని నాకు తెలుసు. కానీ ఒక్క విషయం, ఏది జరిగినా అది కథలో వన్ ఆఫ్ the part మాత్రమే. సో మీరు బాగా ఇన్వాల్వ్ అయిపోయి అలా కామెంట్స్ చేస్తున్నారని నాకు తెలుసు, కానీ ప్లీజ్ ఎక్కువగా ఎమోషనల్ అవ్వకండి. అసలు ఏం జరగబోతోందో ఏంటో ఏదైనా కూడా మనం పూర్తిగా విందాం. ఒకవేళ విన్న తర్వాత కూడా అది మనకు నచ్చకపోతే వదిలేద్దాం, ఏమంటారు? అలాగే స్టోరీ నచ్చిన వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీకు ఈ స్టోరీ నచ్చకపోయినా బోర్ కొడుతున్నా కూడా వెంటనే స్కిప్ చేసేయండి. ఎవరికైతే ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉండి వినాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వినండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా? సో ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.